Hi hello friends, welcome back to our channel. నేను మీ నాగార్జున. సో ఈరోజు మన మన పొలంలో మొక్కజొన్న అయితే వేస్తున్నాము. అండ్ అలాగే మన ఛానల్కి కొత్తగా విజిట్ చేస్తుంటే, కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మీ సైడ్ ఎలా మొక్కజొన్న వేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఫార్మర్స్ అందరూ తప్పకుండా లైక్ అయితే చేయండి. సో ఇక్కడ కనిపించేది మొత్తం కంప్లీట్ అయిపోయింది, వేసేసినాము నేను మా అమ్మ. ఇంకా ఇది వీరశనగ అనమాట.
మా వీరశనగ చూడండి ఎట్లా కాసిందో.
మొన్న వేసాం కదా, మొన్న వీడియో చేశాను కదా. సో వీరశనగ అయితే వేసాను. ఇంకా ఫుల్ వీడియో చూడాలనుకుంటే వీరశనగది కింద పిన్ చేస్తాను చూడండి. అండ్ మొలకలు అయితే వచ్చేసాయి. సో ఇక్కడ కనిపించేదే ఇది మొత్తం వేస్తున్నాము, నేను మా అమ్మ ఇంకా ఇంకో అక్క ముగ్గురు కలిసి వేస్తున్నాం అనమాట. సో ఇక్కడ వేస్తున్నాను కదా. సో మా సైడ్ అయితే ఇలాగే వేస్తాము. సో మీ సైడ్ ఎలా వేస్తారో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ ఇక్కడ కనిపించే ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వేస్తున్నాను చూడండి. ఇంకా మా సైడ్ అయితే ఇలాగే వేస్తారు. సో మీ సైడ్ ఎలా వేస్తారో తెలీదు. సో మీ సైడ్ ఎలా వేస్తారో కామెంట్ చేయండి అలాగే. సో ఇక్కడ ఇగో నేను మా అమ్మ ఇంకో అక్క అయితే ముగ్గురం వేస్తున్నాము. కనిపిస్తున్నారు కదా వాళ్ళు కూడా. సో అక్కడ మడకతో అలా తోలుతున్నాము, సాలు తోలుతున్నాము. అండ్ మొక్కజొన్న అయితే అయిపోయాయి, కొంచెం మళ్ళీ కొనుక్కురావడానికి అయితే వెళ్తున్నా. సో కొన్ని తక్కువ వచ్చాయన్నమాట. సో కొనుక్కొని వచ్చాను అండ్ మళ్ళీ వేస్తున్నాం ఇక్కడ. ఇది మొత్తం కంప్లీట్ అయిపోద్ది ఈరోజు, కంప్లీట్ చేయాలనుకునే వచ్చాము. సో ఇదే లాస్ట్ అనమాట. ఈ సగం అయిపోగానే ఇంకా మొత్తానికి అయిపోయినట్టే. అండ్ వీడియో ఫార్మర్స్ ఎవరైనా అగ్రికల్చర్ చేసే వాళ్ళు ఎవరైనా చూస్తుంటే తప్పకుండా లైక్ అయితే చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఆప్షన్ అయితే ఆన్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నారు వాళ్ళు, అక్కడ వెనకాల వాళ్ళు వేస్తున్నారు. ముందర ముందర దాకా నేను వేసుకుని వచ్చేసి ఇక వీడియో అయితే తీస్తున్నాను. అండ్ ఇది ఇలా వేస్తాము. సో ఇది కంప్లీట్ అయిపోయాక ఇక లాస్ట్లో ఇలా అయితే తోలుతాం అనమాట. అంటే విత్తనాలు పైన పడ కనిపించకుండా లోపల మట్టి లోపలికి పడాలనేసి ఇగో ఇట్లా తోలుతాం అనమాట ఇది. సో మొత్తం అంతా ఇట్లా చేస్తాము, లోపలికి పడాలని. విత్తనాలు పైన కనిపిస్తే ఇంకా మొలకలు రావనేసి ఇంకా అన్నీ లోపలికి పడ్డానికి. సో ఇది బడిదిన్న అంటాం మేము. సో ఇలా వేస్తామండి. సో మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.